Money bye.
అవునండి, ఇటు పంపి ఒకసారి
కొందరు అటు బాయ్స్ మేడం, బాయ్స్ని అట్టమని సార్ వాళ్ళు.
ఇటు రండి.
కొందరు అటు వెళ్ళండి అమ్మా, చిన్న కొందరు అటు రండి. ప్లేట్లు అటు పిల్లల్ని ఇటు రమ్మనండి.
సార్ తీసుకోను.
చిన్నోళ్ళు
గత ఇరవై ఒక్క రోజుల నుండి ప్రభుత్వ జూనియర్ కళాశాల వేములవాడ యందు మరి విద్యార్థులకు మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని మరి చేపట్టడం జరిగింది.
అట్లా
ప్రభుత్వ శ్రీ ఆది శ్రీనివాస్ గారి సూచన మేరకు మరి ఒక రోజుకు దాదాపు పదహారు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయల దాకా ఖర్చు అవుతున్నప్పటికీ కూడా వెనకంజ వేయకుండా మరి ఆది శ్రీనివాస్ గారి సూచన మేరకు తాటికొండ పవన్ కుమార్ గారు, మరి ఎర్రం శ్రీనివాస్ గారు, కొత్త అనిల్ కుమార్ గారు ముందుకు వచ్చి ఈ కార్యక్రమానికి చొరవ తీసుకొని దాతల సహాయ సహకారాలు తీసుకొని ముందుకు వచ్చి నిలబడి ఈ విధంగా చేయడం అనేటువంటిది చాలా గర్వించదగినటువంటి విషయం. మరి ఈరోజు చివరి రోజు మాకు ఆవోప వేములవాడ శాఖకు ఈ అవకాశం దక్కినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. ఇంతకుముందే మేడం చెప్పినట్టు పేదల ఆకలి తీర్చడం లోపట, విద్యార్థుల ఆకలి తీర్చడం లోపట ఒక మంచి సంతృప్తి అనేటువంటిది ఉంటుంది. మరి విద్యార్థులు కూడా ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క పరీక్షల లోపట మంచి మార్కులు సాధించి మరి దాతలకు, కళాశాలకు, అధ్యాపకులకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you thank you.
కొని ప్రిన్సిపాల్ గారు చొరవతో, ఎమ్మెల్యే గారి చొరవతో ఇరవై ఒక్క రోజు దిగ్విజయంగా మధ్యాహ్న భోజన పథకం చేసినాము. వీరు ఇరవై ఒక్క మంది దాతలు సహకరించినారు. ఈరోజు అబోవా వంగల మహేష్ సారు వాళ్ళ గ్రూపు దాతగా ఉన్నారు. మరియు మా ఇంత పెద్ద కార్యక్రమం మాకు ఎమ్మెల్యే గారు మాకు అవకాశం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారు కానీ, మా ప్రిన్సిపాల్ గారు కానీ, దాతలు కానీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఇంటర్ పరీక్షలు ఈ నెల ఇరవై ఎనిమిది నుండి యాన్యువల్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ యొక్క ఇంటర్ ఫలి పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించడం కొరకై విద్యార్థులు మంచి ర్యాంకు సాధించడం కొరకై స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో sir Pradeep sir Pradeep sir
ప్రతి.
ప్రమోద్ సార్ వారు ప్రిన్సిపల్ గారు ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మధ్యాహ్న భోజనంకు వారు పిల్లలు వెళ్ళడానికి కానీ దూర ప్రాంతాలకు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని మన ఎమ్మెల్యే గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారి దృష్టికి ప్రిన్సిపల్ గారు తీసుకెళ్ళగా మధ్యాహ్న భోజనం ప్రొవైడ్ చేయమని చెప్పి మా అందరికీ కొత్త అనిల్ గారికి, మా ఎర్ర సినన్నకు, మాకు ఆది సినన్న గారు తమ్మి ఇట్లా మధ్యాహ్న భోజనాన్ని మనం అందరం కలిసి ప్రొవైడ్ చేద్దామని ఇరవై ఒక్క రోజు నుండి గత ఇరవై ఒక్క రోజుల నుండి ప్రతి ఒక్క రోజు కూడా దాతల సహకారంతో మొదటి రోజు ఆది ఆది సినన్న గారే స్పాన్సర్గా వారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ యొక్క మధ్యాహ్న భోజనాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజుతో ఇరవై ఒకటో రోజు పిల్లలకు హాల్ టికెట్లు ఇస్తారు. ఈరోజు రేపటి నుండి వాళ్ళు ఇంట్లో ఉండి హోమ్ క్లాసెస్ అవుతాయి కాబట్టి వారు రారు కాబట్టి ఈ రోజుతో మధ్యాహ్న భోజనాన్ని ఈరోజు క్లోజ్ చేయడం జరుగుతుంది. ఈనాటి మధ్యాహ్న భోజనానికి సహకరించినటువంటి Arya Vysya professionals and officials Vemulawada శాఖ వంగల మహేష్ గారు అన్న ఈరోజు మనం కూడా ప్రొవైడ్ చేద్దామనడం, ఈరోజు వారు వంగల మహేష్ గారు, మరియాల ప్రసాద్ గారు మరియాల ప్రసాద్ గారు, ఎర్ర మణికంఠ గారు, ఆవోపా సభ్యులందరూ కూడా ఈనాడు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి వారు కూడా స్పాన్సర్గా ఉండడం, నాకు ఈ పదకొండు రోజులు నేను మా ఎర్రసేనన్న, కొత్త అనిల్ గారు ముగ్గురం కోఆర్డినేషన్ చేసుకొని దాతల సహకారంతో ప్రతినిత్యం కూడా విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, అలాగే మాకు స్టాఫ్ ఉడతల రాము కానీ మీ స్టాఫ్ పేర్లు తెలియదు, దయచేసి ఏమనుకోకండి, అందరూ వీరు కూడా మాకు చాలా చక్కగా సహకరించారు. ఈ ఇరవై ఒక్క రోజు వారికి మధ్యాహ్న భోజనం ప్రొవైడ్ చేసే అవకాశం ఇచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులైనటువంటి ఆది శ్రీనివాస్ గారికి, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి కళాశాల ఉపాధ్యాయులకు, ప్రిన్సిపల్ గారికి మా యొక్క నిర్వాహకుల పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఈ కాలేజీలోనే ఇంటర్ చదివినా, ఈ కాలేజీలోనే ఆడుకున్నా, అట్లాగే ఈ కాలేజీకి నేను ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి అవకాశం వచ్చినందుకు ఎంతో గర్వపడుతున్నా, ఎంతో సంతోషపడుతున్నా. విద్యార్థులకు ఒకటే మనవి, దయచేసి ఇది ఇంటర్ అనేది మీకు ఒక మీరు ఎదగడానికి, మీరు మంచి వృద్ధి చెందడానికి, మీకు మంచి మార్గం సూచించడానికి ఇంటర్ అనేది మెయిన్. ఇంటర్లో మీరు చక్కగా చదువుకొని రేపు బీటెక్, డాక్టర్, ఇతర రంగాలలో వెళ్ళాలంటే ఇది బేసిక్ ఇంటరు. ఈ ఇంటర్లో మంచి మార్కులు తెచ్చుకొని రేపు ఎంసెట్ ర్యాంక్ కానీ నీట్ కానీ మీరు మంచి ర్యాంకులు కొట్టుకొని వివిధ రంగాల్లో వివిధ పదవులు సాధించి ప్రజలందరికీ కూడా మంచి సేవ చేసి వేములవాడ ప్రభుత్వ జూనియర్ కళాశాలకు మంచి పేరు తీసుకురావాలని ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు.